శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దుర్గమ్మను వేడుకుంటూ ఈరోజు అమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని పంపారో తెలుసుకుందామండి. బిడ్డా, నీకు నాపై నిజంగా నమ్మకం ఉంటే ఈ సందేశాన్ని పూర్తిగా వినమ్మా. ఇది నీ కోసమే తీసుకొచ్చాను, వదులుకోకు బిడ్డా అని దుర్గమ్మ ఈరోజు ఈ సందేశాన్ని చెప్తూ ఉన్నారండి. దుర్గమ్మ పంపిన సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో ఆ తల్లి మాటల్లోని విని తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు లేవారంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం రేఖలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం అండి. మన గురువు పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు సంప్రదించిన phone number double nine zero eight double two four one double four. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని పంపారో ఆ సందేశం పరమార్థం గురించి తప్పకుండా తెలుసుకుందాము. దుర్గమ్మ ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డ, నీకు కానీ నా మీద నమ్మకం ఉంటే ఈ సందేశాన్ని ఇప్పుడే వినమ్మా, అస్సలు ఆలోచించకమ్మా. ఎందుకంటే ఇది నీకోసమే పంపాను. నీ మనసులో ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. ఈరోజు నీకు ఒక మంచి వార్త, అది కూడా శుభవార్త చెప్పడానికి త్వరగా నీ ముందుకొచ్చాను. నీకు ఒక మంచి అద్భుతం జరిపిస్తానమ్మా. నీ జీవితంలో ఒక మంచి అద్భుతం జరగబోతుంది. అది చూడగానే నువ్వు ఎంతో ఆనందిస్తావు తల్లి. వెంటనే ఇది విను. నీకు అంతులేని సంతోషాన్ని నేను పంపిస్తాను తల్లి అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. దుర్గమ్మ నిజంగా మనకిచ్చిన సందేశంలో ఏదో ఒకటి ఉంటుందండి. అంటే ఎవరికున్న బాధల వాళ్ళకి తీర్చడానికి ఇలాంటి సందేశాన్ని పంపుతూ ఉంటారు. వెంటనే విను అని కూడా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నీ కష్టాలన్నీ ఆఖరికి వచ్చేసాయి. ఇక నీకు సంతోషకరమైన కాలం ప్రారంభం కాబోతుంది. ఇక నువ్వు నీ కుటుంబం అంతా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జీవించబోతున్నారమ్మా.
నీకు అవసరమైన నీకైన కాలం ఇప్పుడు ప్రారంభమైంది తల్లి. ఈ విషయం చెప్తుంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? నోట మాట కూడా రావటం లేదు. ఎందుకంటే నా బిడ్డ కొన్ని సంవత్సరాల నుంచి నన్ను అడుగుతూ ఉంది, తల్లి నా జీవితం మార్చు అని. కానీ కొన్ని పాపకర్మల కారణంగా కొంత ఆలస్యమైందమ్మా. నేను కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి. నా బిడ్డ కష్టాలు ఎప్పుడు తీరిపోతాయా, తన పాపకర్మలు ఎప్పుడు తన నుంచి వీడి దూరంగా వెళ్ళిపోతాయా అని నేను ఎంత అంటే ఎదురు చూస్తూ ఉన్నాను. అంత పాపకర్మలు నువ్వు మూటగట్టుకొని ఉన్నావు బిడ్డ. పూర్వజన్మల పాపాల వలన ఇన్ని ఇన్ని రోజులు నువ్వు కష్టపడుతూ వచ్చావు. భయపడకు, నీ పాపకర్మలన్నింటినీ కూడా నేను లాగేసుకుంటున్నానమ్మా. ఇకపై నువ్వు కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నావు తల్లి. నీ పాపకర్మలు తొలగించడానికే నాకు ఇన్ని రోజులు పట్టింది. ఎందుకంటే చేసిన కర్మలు ఎంతో కొంత తప్పకుండా నువ్వు అనుభవించాలి కదా. ఆ కారణంగానే ఈ ఆలస్యం. చూడు బిడ్డా, ఇక ఈ క్షణం నుంచి నీ జీవితంలో ఉన్న కష్టాలు చిక్కులు అన్నీ కూడా తొలగిపోయి బంగారం లాంటి భవిష్యత్తు నీకుంటుంది. ఇప్పటి వరకు నువ్వు ఈ రోజు వరకు కన్నీరు కారుస్తూనే ఉన్నావు కదమ్మా. ఇక చాలు తల్లి, ఇక అవి చాలు. ఒక్క క్షణం నీ కన్నిటిని తుడుచుకొని నీ దుర్గమ్మ నీకు ఏం చేస్తుందో తెలుస్తుంది. నీ కన్నిటిని పక్కన పెట్టి నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావు ఒక్కసారి ఊహించుకో. ఆ ఊహల్లో నీ జీవితం అద్భుతంగా ఉంది కదా. సరిగ్గా అలానే రాబోయే కాలం ఉండబోతుంది బిడ్డ. కొంచెం కొంచెంగా నీ కష్టాలు, బాధలు, నీకు ఎదురయ్యే ఆటంకాలు అన్నీ ప్రతి ఒక్కటి తల్లి అన్నీ తగ్గిపోతాయి. నువ్వు చేయాలి అనుకుంటున్న పనులన్నీ పూర్తవుతాయమ్మా. నీ తల్లి ఆశీస్సులతో నువ్వు సంతోషంగా ఉంటావు బిడ్డ. నువ్వు ఏది అనుకుంటే అది అలానే జరిగిపోతుంది. ఇక నీకైన కాలం వస్తుంది. అతి త్వరలోనే నీ దుర్గమ్మ ఆశీర్వాదంతో నీకంతా శుభం జరగబోతుందమ్మా. నమ్మకంతో ఉండు. నీ ఆశలను కోరికలు నెరవేర్చే బాధ్యత నాది తల్లి. మంగళకరమైన విషయాలు ఎన్నో నీ జీవితంలో జరుగుతాయి. నువ్వు బాధపడవద్దు. నువ్వు ఊహించకుండానే నీ చేతుల మీదుగా కొన్ని శుభకార్యాలు జరిపిస్తాను తల్లి. ప్రయత్నిస్తే జరగనిదంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదమ్మా. ఒక్కసారి ప్రయత్నించుడు, తప్పకుండా ఫలితాన్ని నేను నీకు అందిస్తాను. స్వయంగా నా చేతులతోనే నీ జీవితాన్ని చక్కదిద్దుతాను. ఎన్ని అడ్డంకులు నీకు ఎదురైనా సరే నిన్ను కాపాడే బాధ్యత నాది. నీకు తోడుగా ఎప్పుడూ నేను ఉంటానమ్మా. ఆ ధైర్యంతో అడుగు ముందుకు వెయ్యి. నన్ను నమ్మిన వారిని సదా నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నీకు కూడా తెలుసు కదా, అది ఈ తల్లి బాధ్యత. నువ్వు పడిపోతుంటే జాగ్రత్తగా పట్టుకునేది నేనే. నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టేది కూడా నేనే. నీ కష్టాలను ఇష్టాలుగా మార్చేది కూడా నేనే తల్లి. ఇక అవన్నీ జరిపించేది స్వయంగా నేనే. కాబట్టి నీ దుర్గమ్మ నీకు ఏం చేస్తుందో అర్థమైంది కదా. నువ్వు చేసే ధర్మమే నీకు నీ కుటుంబానికి మంచి చేస్తుందమ్మా. అదే నీకు శ్రీరామ రక్షగా నిలుస్తుంది.
నువ్వు నమ్మిన న్యాయం నిన్ను ఆపద నుంచి రక్షిస్తుంది తల్లి. నీ మనసు బాధపడినా, నీ మనసు గాయపడినా నీ నామాన్ని స్మరిస్తూ ఉన్నావు కదా నా నామాన్ని, అప్పుడు ఆ న్యాయమే నీకు మందులా మారి నీ మనసుకైన గాయాలను కూడా దూరం చేస్తుందమ్మా. ఒక్క మాటలో చెప్పాలంటే మంచివారికి ఎప్పుడు మంచి జరుగుతుంది. నీ పూర్తి నమ్మకం నాపై ఉంచి కాస్త ఓపికగా ఉండు తల్లి. ఈ కాలం జరిగిపోతున్న నీ పూర్తి నమ్మకం నాపై ఉంచి ఓపికగా ఉండు. ఎంతకాలం జరిగినా సరే, ఆలస్యమైనా సరే, నీకైన పనులన్నీ సరైన సమయంలో నేను జరిపిస్తాను. అది ఆ సమయంలో జరిగితేనే నీకు మంచి జరుగుతుందని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో మార్పు తెస్తాను. నువ్వు ఎదురు చూసే పనులన్నీ నేను జరిపిస్తాను. ఇప్పుడు కూడా నన్ను కోరింది నా బిడ్డ మనసు కోరే కోరేది జరిపించడానికే నా బిడ్డ వద్దకు వచ్చాను. ఈ సందేశాన్ని నీకు వినిపిస్తూ ఉన్నాను. నీలో నేను ఉండగా నువ్వు అస్సలు దిగులు పడాల్సిన అవసరం లేదు తల్లి. ఈ తల్లి ఎప్పుడు కూడా నీ వెంటే నీ నీడలా ఉంటుంది. నీ పక్కనే నీ దుర్గమ్మ ఎప్పుడు నీకు తప్పకుండా గెలుపు వస్తూ ఉంటుంది బిడ్డ. ఏదైతే జరగాలని నువ్వు నన్ను ప్రార్థిస్తూ ఉన్నావో అది అలానే జరుగుతుంది. ఒక్కొక్కసారి నీ ఆశలు నేను తీర్చడం లేదని నాపై నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు తల్లి. అలా ఎప్పుడూ చేయవద్దు. అలాంటి సమయంలో బాధపడుతూ నీ మనసును గందరగోళం చేసుకోకు. నీ మనసుని గాయం చేసుకుంటే నీకే కదా తల్లి బాధ వేస్తుంది. అలా కాకుండా నువ్వు నాకు ఇంకా దగ్గర అవ్వాల్సి ఉంటుంది. నా తల్లి తప్పకుండా నాకు మంచే చేస్తుందని దృఢంగా విశ్వసించాల్సి ఉంటుంది. అప్పుడు నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటానమ్మా. నువ్వు భయపడినట్లు ఇక్కడ ఏది కూడా నీకు వ్యతిరేకంగా జరగదు తల్లి. నేను అస్సలు జరగనివ్వను. ఎందుకంటే నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నా బిడ్డను కాపాడుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది. నా బాధ్యత నేను సక్రమంగా నిర్వర్తిస్తాను. ధైర్యంగా ఉండు. నీ కోరికలు ఆశలు అన్నీ నేను నెరవేరుస్తాను బిడ్డ. ఇక భయానందంగా ఉంటానని నాకు మాట ఇవ్వు అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలందరికీ ఒక సందేశాన్ని వినిపించారు. దుర్గమ్మ తన బిడ్డల జీవితంలో ఒక అద్భుతం జరగబోతుందని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు ఊహించకుండానే మీరు ఊహించని విధంగా మీ చేతుల మీద శుభకార్యాలు మీరు జరిపిస్తారని దుర్గమ్మ అంటూ ఉన్నారు. ఎన్నో రోజుల నుంచి నువ్వు నన్ను కొన్ని కోరికలు కోరుతూ ఉన్నావు బిడ్డ, ఇకపై అవి తీరబోతూ ఉన్నాయి కూడా. దుర్గమ్మ తన బిడ్డలతో చెప్తూ ఉన్నారండి. దుర్గమ్మ తన బిడ్డలతో అంటూ, బిడ్డ నేను నీలోనే ఉన్నప్పుడు, నీ పక్కనే ఉన్నప్పుడు, నీ చుట్టూ నేను ఉన్నప్పుడు నువ్వు బాధపడాల్సిన పని లేదమ్మా. నీ కోరికలు తీర్చడం లేదని నాపై నమ్మకం కోల్పోవాల్సిన పనే లేదు. అలాంటప్పుడు అలాంటి సమయంలో నువ్వు చేయవలసిన పని ఏంటంటే నువ్వు నాకు ఇంకా దగ్గర అవ్వాలి. నా తల్లి నాకు తప్పకుండా తోడు నిలుస్తుందని, సరైన సమయానికి నాకు సహాయం అందిస్తారని నువ్వు దృఢంగా నమ్మాలి. అలా ఏ బిడ్డైతే చేస్తారో వారు ఎల్లప్పుడూ గెలుస్తూనే ఉంటారు, ఎల్లప్పుడూ సంతోషంగానే ఉంటారు అని దుర్గమ్మ తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి.
నిజంగానే దుర్గమ్మ తన బిడ్డలకి సందేశంలో మంచి శుభవార్త ఉందండి. ధైర్యంగా ఉంటేనే నేను నీకు తోడుగా ఉంటానని అంటూ ఉన్నారు. తన బిడ్డలకి ఎప్పుడు కూడా మంచి చేస్తారండి. దుర్గమ్మ తన బిడ్డలు చేయవలసిన పని ఏంటో కూడా చెప్పారు. ఏవి మనల్ని కాపాడుతాయో మన కళ్ళ కట్టినట్లు దుర్గమ్మ ఈరోజు చెప్పారు. అదేంటంటే నువ్వు చేసే ధర్మమే నీకు నీ కుటుంబానికి శ్రీరామ రక్ష. నువ్వు నమ్మిన న్యాయం నిన్ను ఆపద నుంచి రక్షిస్తుంది. నీ మనసు బాధపడినా గాయపడినా నా నామాన్ని స్మరిస్తూ ఉన్నావు. నా నామమే నీకు శ్రీరామ రక్ష కాగలదని అంటూ ఉన్నారండి. అంటే ఒక్క మాటలో ఎవరైతే మంచిగా ఉంటారో, మంచి పనులే ఆచరిస్తూ ఉంటారో, ఎంత కష్టాలు ఎదురైనా సరే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే ధర్మ మార్గాన్ని వీడరో, ఆ కష్టాలను అలానే అనుభవిస్తూ దుర్గమ్మ పైన నమ్మకంతో తమ జీవితాన్ని కొన కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళు తప్పకుండా జీవితంలో ఎదుగుతారని. ఎలా ఎదుగుతారంటే వాళ్ళని ఇప్పటి వరకు చూసి హేళన చేసిన వాళ్ళే తలదించుకుని ఎదుగుతారు. పది మందికి అన్నం పెట్టే స్థాయిలో వారు ఉంటారని, దాన ధర్మాలు చేసే స్థాయిలో ఉంటారని, వాళ్ళని ఆ స్థాయిలో దుర్గమ్మే ఉంచుతారని, అందులో ఎలాంటి సందేహం లేదని. ఇప్పటి వరకు ఎన్నో న్యాయమైన పనులు చేశారు. ఎప్పుడు కూడా ధర్మ మార్గంలో నడుస్తూ ఉన్నారు కానీ అధర్మ మార్గంలో వెళ్ళలేదు. దుర్గమ్మ ఏ మాట అయితే చెప్పారో ఆ మాట ప్రకారమే నడుచుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఈ జీవితాన్ని, జీవితంలో ఇన్ని కష్టాలు ఎదురైనా సరే దుర్గమ్మ మాట వీరకుండా మనం బ్రతకాలని, కాబట్టి ప్రతి బిడ్డ కూడా దుర్గమ్మ అండగా ఉంటారని, ఎందుకంటే ప్రతి బిడ్డ బాధ్యత దుర్గమ్మదేనని, ఆ బాధ్యతను ఆ తల్లి ఎప్పుడు కూడా మర్చిపోరని, సవ్యంగా నిర్వర్తిస్తారని. భగవంతుడు బాధ్యత తీసుకుంటే అంతకు మించిన అదృష్టం మనకేముంటుందండి చెప్పండి. ఆ కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా తాత్కాలికమే, వాటి గురించి ఆలోచించవద్దు. రాబోయేటువంటి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకరికి కాదు, ఇద్దరు కాదు, ప్రతి ఒక్క బిడ్డకి ఎంతో గొప్ప జీవితాన్ని పొందారని దుర్గమ్మ పైన విశ్వాసం ఉంచి ఆ తల్లి స్మరించుకుంటూ ప్రతిరోజు ఆ తల్లి మనకి ఏదైతే చెప్తూ ఉన్నారో, తన సందేశంలో ఎలాంటి మార్గాలను అయితే ఉపదేశిస్తూ ఉన్నారో అలానే నడుచుకోండి అని. జీవితం మీరు ఊహించని దానికంటే అద్భుతంగా ఉండబోతుందని దుర్గమ్మ చెప్తున్నారండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.